నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మిషల్ని వైసీపీ హైంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం మరి ముఖ్యంగా చూసుకుంటే ఈటీవీలో మిథున్ రెడ్డి అరెస్ట్ అయింది కూడా చూసాం తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ కాబోతున్నారని ఆ పార్టీ నేత సలహాదారు సద్దులు రామకృష్ణారెడ్డి పలు యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేసినట్టు మనకైతే వార్తలు వస్తున్నాయి ఇది నిజంగా అసలు అరెస్ట్ కాబోతున్నారా జగన్మోహన్ రెడ్డి అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారి అడిగిన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం అండి సార్ లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే వైసీపీ నేతలు చాలా మంది అరెస్ట్ అయింది మనం చూస్తున్నాం మిథున్ రెడ్డితో సహా పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు అయితే మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి పలు ఛానల్లో చెప్తున్నట్టు మనకు సమాచారం వస్తుంది అసలు ఎలా చూడాలి సార్ ఇక ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ వరకు కూడా ఇప్పుడు రెడ్డి బాలాజీ గోవిందప్ప ఇంకా అనేక మంది అరెస్ట్ అయినప్పుడు అన్నారు కానీ కొంచెం సౌండ్లు వచ్చి మిథున్రెడ్డి అరెస్ట్ తర్వాత ఏమైందంటే ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇంకా రకరకాల వీడియో అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు కానీ స్లైడ్ చేసి ఇవ్వరు ఆ స్లైడ్లో రకరకాల అడ్వర్టైజ్మెంట్లు వేసి ఎదుటి ఎదుటి కుర్చీ మీద కాళ్ళు పెట్టకండి ఒక త్రాగరాదు ఇలాంటివన్నీ వేసి టపాలమని నిశ్శబ్దం అని వేసుకోరు అంటే సినిమా వేసే ముందు నిశ్శబ్దం అని పడేది ఓ స్లైడ్ ఇప్పుడు అలాంటివి తగ్గినాయి మాకు మా చిన్నప్పుడు ఎక్కువ ఉండేది ఒక పది పదిహేను దాకా కూడా ఉన్నాయి ఎప్పుడైతే మిది డరస్ట్ అరెస్ట్ అయ్యే అయిపోయింది ఆగిపోయింది వాళ్ళ దగ్గర నిశ్శబ్దంగా మారిపోయారు ఒకళ్ళిద్దరు మాట్లాడతారు ఎవడో ఒకళ్ళిద్దరూ అప్పుడు ఈ డోల్ డ్రమ్స్ బాజా ఈ బ్యాండ్ మేళం దిగింది సజ్జల రామకృష్ణారెడ్డి అతను మొన్నటిదాకా అతను నోరు మూసుకున్నాడు వాళ్ళందరూ కన్ఫ్యూజ్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని వాళ్ళ పార్టీలో నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చాలామంది అనుకుంటున్నారు ఎందుకంటే ధనంజయ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళందరూ గోడ కింద కట్టేసి జగన్మోహన్ రెడ్డిని కలవనివ్వలేదు ఏమీ చెప్పనివ్వలేదు ఏం జరుగుతుందో కూడా అతను తెలియదు అన్నట్టుగా అనుకుంటున్నారు అదేం కాదు అతను తెలియపోవడం ఏమి ఉండదండి అండి అతని బద్దకం బయటకు వచ్చి మాట్లాడాలన్న ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన గోరోజున దాన్ని కొవ్వు ఏటా మనం వెళ్ళేది ఏంటి అని ఆడతాడు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు పది దాని గురించి మాట్లాడతాడు ఒక్కొక్క నైజం అలాంటిది ఇతను నైజం ఏంటంటే ఇంట్లో కూర్చోవాలనుకుంటాడు ఆ డబ్బులు అయ్యి ఉంటాడు అతను వ్యాపారం మనస్తత్వం పర్ఫెక్ట్ బిజినెస్ మైండ్ హైలీ కరప్టెడ్ స్ట్రైట్గా ఫెయిర్ గేమ్ ఆడాలని అనుకోడు ఎప్పుడు ఫౌల్ గేమ్ ఆడాలనుకుంటాడో రాంగ్ రూట్లో అడ్డదారిలో ఎలా అనుకుంటాడు దానికి అతను మైక్ పీస్లు వెళ్ళాడు మౌత్ పీస్లు వెళ్ళాడు వీళ్ళంతా కూడా అంచేత వీళ్ళు నామ మాత్రం అతను ఆడి ఆడించినట్టల్లా ఆడే బొమ్మలు మాత్రమే తప్ప అతను ఏదో తెలియదు చాలా మంచోడు వీళ్ళు గోడ అడ్డుగోడుగా ఉంటే అతనికి ఏం తెలియట్లేదు చెప్పలేదు అని ఇలా అనుకుంటారు ఏం కాదండి ఇప్పుడు సజ రామకృష్ణారెడ్డి ఇప్పుడు వచ్చి మా ఆడుతున్నాడు ప్రిపేర్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి బోర్డుని ఏడు చేయడానికి బయటకు వచ్చి నన్ను చేస్తున్నారు బాబు అంటే అతను అవుతారండి ముందుగా అతను ప్రిపేర్ చేస్తున్నాడు వచ్చాయి అది అనివార్యం దందాలో వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలకి ఎస్టాబ్లిష్ అయిపోయి పలు సాక్ష్యాధారాలతో సహా అనేక మంది దాంట్లో పాల్గొన్న వాళ్ళందరూ నిందితులందరూ పెట్టి అరెస్ట్ అయిపోతున్న క్రమంలో పాత్రధారులందరూ ఇంకా ఒకళ్ళిద్దరు తా తన ముగిసిపోతుంది పాత్రధారులు యాక్టర్లు అందరూ అయిపోరండి ఇంకా ఆయన రావాలి అంటారు కదా డైరెక్టర్ అలాగా ఈయన రావాల్సిందే నిర్మాత దర్శకుడు ఈయనే ఈ సినిమాకి ఈ లెక్కర్ స్కామ్కి కాబట్టి ఫైనల్గా అతనికి ఒక అవార్డు ఇచ్చి లోపలి తీసుకుని కూర్చోబెడతారు ఇది దానికి ప్రిపేర్ చేస్తున్నాడు వాళ్ళ శ్రేణుల్ని ఈయన ఏమనుకున్నాడంటే నన్ను టచ్ చేస్తే అనేటువంటిది ఒక భ్రమలో ఉన్నాడు అతను పతి రాజకీయ నాయకుడికి పది మందో ఇరవై మందో వంద మంది వెయ్యి మందో లక్ష మందో ఫాలోవర్స్ ఉంటారా ప్రతి ఉంటారా అలాగా ఇతనికి ఒక దీమ ఏదైనా జరిగితే మా వెనకాల జనం వస్తారు మా పార్టీ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది వాళ్ళందరూ వస్తారు అని ప్రభుత్వాన్ని భయపెట్టడానికి ప్రయత్నం ఆ ప్రయత్నంలో భాగమే ఇతను యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సరైన ఇష్యూ లేకపోయినా సరే ఇతను రాష్ట్రంలో పర్యటించడా పరామర్శలకు వెళ్ళడానికి కారణం అది మామూలుగానే ఇతను బద్ధిక బద్దకము ఎలాంటి ప్రమాదం ఉపరి ద్రావారం వచ్చినా ఇంట్లోంచి కదిలివాడు కాదు అన్నమే గేట్లు కొట్టుకుపోతే పదివేల దాకా రాలేదు అటువంటి వాడు సంవత్సర క్రితం చచ్చిపోయినాడు పరామర్శకి వాళ్ళ విగ్రహం పెట్టడానికి వెళ్ళి అక్కడ ఏం చేసాడు చూసి ముగ్గురు చంపేసి వచ్చాడు అవునే కదా మామిడికాయ మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు ఎక్కువ వచ్చారు మిర్చి మార్కెట్కి వెళ్ళి మిర్చి చంద్రబాబు డబ్బేసారు కూడా ఇప్పుడు మళ్ళీ కాకని గోవర్ధన్ రెడ్డి దగ్గర మన ఆ జైల్లో ఏం చేస్తాడో తెలియదు ఆ వత్త వత్త ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా ఆ గడ్డ నిగురొత్తాడంట ఇవన్నీ ఎందుకంటే నేను వెళ్తున్నప్పుడు దాన్ని ఆటలకు కూడా ఎలక్షన్ అప్పటికైనా దారుణంగా మోపి చేస్తున్నారు జనాలు ఇంకో నన్ను అరెస్ట్ చేస్తే రాష్ట్రం అంతా కావడం కష్టమైపోతే అల జరుగుతాయి అన్నటువంటిది జనాలు భయపెట్టాలని చూస్తున్నాడు ప్రభుత్వాన్ని అంటే వాళ్ళు కూడా ఆచితి ప్రభుత్వం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కదా ఆచితూచి వ్యవహరిస్తారు ఆ రకంగా జడిపించాలనుకుంటున్నాడు వాళ్ళు ఏం చడవరా ఎందుకంటే వాళ్ళు కట్టేసిన టీవీ లాగా ఫీలింగ్స్ ఉండే వాళ్ళు ఎవరికి చూసుకుని కావాలని ఎవరిని పట్టించుకోవట్లేదు వాళ్ళకి వాళ్ళు పనాలు చేసిపోతున్నారు వీళ్ళు తిట్టినా పట్టించుకోవట్లేదు తుమ్మినా పట్టించుకోవట్లేదు దగ్గర పట్టించుకోవట్లేదు వాళ్ళ పార్టీ వాళ్ళు నవ్వోదీవ్వ పట్టించుకోవట్లేదు అండి వాళ్ళు వాళ్ళు ఏమనుకున్న సంక్షేమం అభివృద్ధి పెట్టుబడులు ఆ గొడవలో ఉన్నారు అంతే ఏమంటారో చూద్దాం ఉన్నట్టుగానే ఈయన విషయంలో మాత్రం జనాలు ఒత్తిడి ఎక్కువైపోయింది అది కాకుండా దర్యాప్తు తుది దశకు చేరుకుంది ఈడీ ఎంటర్ అయిపోయింది ఇంకా అరెస్ట్ అనివార్యం వాళ్ళు ఉంది ఎప్పుడు అరెస్ట్ చేస్తాడా పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం గుండెలు గోగొప్పులు ఆడిపోతా ఉన్నాయి వాళ్ళకి చేస్తే బాగుంటారు బాబు ఈ గోళ ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు ఎందుకంటే మధ్యాహ్నం వస్తాడా సాయంత్రం వస్తాడా అర్ధరాత్రి తలుపు కొడతాడు రేపొద్దున్న వస్తాడా అనేటువంటి టెన్షన్ కంటే కూడా పట్టుబడి గోడ ఉండి ప్రశాంతం కూర్చోవచ్చు లోపల వీళ్ళు కూడా ఊరేగింపులు ఈ రేగింపులు చేసుకోవచ్చు అందరూ మీటింగ్లో ఉన్నారు అలాగా ఈ రోజు రోజు రామకృష్ణ రామకృష్ణారెడ్డి వచ్చి సానుభూతి వచ్చింది మా సంగతి చూడొచ్చు ప్రజలు ఏమీ రాదు అండి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంకా పార్టీ ఇంకా బలంగా పెరుగుతుంది అన్నారు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటే గతంలో మేము జైల్లో ఉన్నప్పుడు మా అధికారంలోకి వచ్చాడు ఆయన పాదయాత్ర అన్న అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడైనా ముఖ్యమంత్రిగా ఎలా చేస్తాడో ఏం చేస్తాడో అతను ది అదర్ సైడ్ ఆఫ్ ది కాయిన్ ఎవరికి తెలియదు అతను అప్పటివరకు ఏం చేశారు అవనీతి పాత్ర ఉన్న అవనీతి అక్రమ అక్రమాస్తుల కేసుల్లో జైలుకి వచ్చిన ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉండేది ఒక వాళ్ళే చెప్పుకున్నట్టుగా సోనియా గాంధీని ఎదిరించడం వల్ల కేసులు పెట్టారా ఈ అక్రమ కేసులో సగం మందిని నమ్మారు ఆయన జైల్లోకి వెళ్ళటం ఆ కేసులు అని బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంది అవునా కాదా ఏమో చేసాడా చేయలేదా ఆయన ఎవరు తినలేదు లేపుడు అన్న లెక్కలు ఉన్నారా పైగా ఆయన కూడా మొదట్లో ఆయన పాదయాత్ర చేసినప్పుడు కానీ ఓదార్పు యాత్ర చేసినప్పుడు కానీ జబర్దస్త్లో రాఘవ రేకెట్ రాఘవ ఉంటాడు ఒక ఆయన బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తాడు ఆయన పొట్టలు కడుతూ చేతులు పిసుకుంటూ ఉంటాడు అలా పిసుకుంటా ఇతను ఎంత అమ్మాయి రావు ఎంత మంచి కూడా అయితనో అనుకునేలాగా యాక్ట్ బాగా చేసేవాడు ప్రసంగాలు కూడా బాగా ఇచ్చేవాడు ఇప్పుడు అయితే ఎత్తే మెంబమ్మాని కూడా బాగా ఇచ్చి మరి మరి అప్పటికి ఇప్పటికి తేడా ఏమి వచ్చిందో తెలియదు ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం సమస్య అంతకన్నా ముందే దొండిపోలిం బ్యాచ్లే కానీ అలా అయిపోయాక ముఠా వెళ్ళిపోయి దానికి అక్కడ ఏ సమస్యలో నీకు నాకు మన మనందరి గురించి చెప్తే ఎవరో ఒకళ్ళు లేపు ఎక్కువ జనం ఉంటే వాళ్ళేపు మాట్లాడేసుకోండి క్యాస్ట్లో ఇలాగ అలా సెట్ చేసుకుంటూ వచ్చినప్పటికీ జనాలు అప్పుడున్న ప్రభుత్వం సహజంగానే కొంత వ్యతిరేకత ఉంటుంది అది కాకుండా రాజశేఖర రెడ్డి కొడుకు రాజశేఖర రెడ్డికి ఒకసారి ఓటేసేయాలని కోరుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఏదో అదేదో దేశోద్ధారు కూడా అన్నట్టుగానే ఒకళ్ళ మీద ఒక అభిమానం ఉంటుంది మనం దాన్ని ఎవరూ డిఫెండ్ చేయలేము అనేక కారణాలు అది కాకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ వాళ్ళ భార్య అందరూ రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళు మా బాబాయ్ గారు మర్డర్ కేసుని కూడా ఆయనకి అనుకూలంగా మార్చుకున్నాడు అందులో అతను ఎస్టాబ్లిష్ అవ్వకుండా అప్పుడు ప్రభుత్వం చేసిన పొరపాటు వల్ల అతను ఎస్కేప్ అయ్యాడు కోడ్కత్తి కేసు పక్కన కేసీఆర్ గారు పైన వాళ్ళు రకరకాల విశ్రాంతి అధికారులు మాజీ జడ్జిలు ఉన్నవేళ్ళు అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అందరూ చేశారు ఆ రథాన్ని లాగడానికి మామూలుగా అయితే అయితే రాత్రి రథం రథానికి చక్రాలు ఏమి అంటే కదులుతుంది రథం అంటే కదలదు ఇప్పుడు అవి హంపి విజయనగరంలో ఉంటుంది పెద్ద ర రథం ఒకటి ఉంటుంది వెళ్ళినప్పుడు చూడు రాత్రి రథం అన్నమాట రథం పేరుకి రథమే కానీ కదలదు కదా రథం ఏం కదులుతుంది ఆ చక్రాలు కంటే చెక్కేసి ఉంటాయి అంతే అలాంటి వాటి అవుతున్నాం అయినా సరే దాన్ని లాగారు అందరూ లాగి జాతికి కూర్చోబెట్టారు అప్పుడు ముసుగు తీసేడు తన వికృత స్వభావం వికృత స్వభావాన్ని వికృత స్వరూపాన్ని ప్రజలు చూపించాడు క్రూర స్వభావం పైశాచిక మనస్తత్వం అంటే ఏటో చూశారు జన భయభ్రాంతులకు గురయ్యారు వారు బాబు ఇటుతో ఇట్లా బాబు అనవసరంగా తెచ్చుకున్నాం మంచి పనివాడు వదిలేసుకుని పనికి మాలి వాడిని తెచ్చుకున్నాం డిస్ట్రాక్షన్ ఒక నిర్మించేవాడు వదులుకొని కూల్చేవాడు తెచ్చుకున్నారు జనాలకు అర్థమైపోయింది ఇంక అలాగలా మెలమెల్లగా వర్గాల వర్గాలు టార్గెట్ చేసి కొట్టుకుంటూ వచ్చేసాడు ఆఖరికాడ భూములు ఆగేసుకుంటాడన్న భయం భయాందోళన గెలిపాడు ఇంకొదర బాబుని పంపించారు ఇప్పుడు మళ్ళీ ఈ ఈ సంవత్సరంలో ఇతను ఏమి ఉద్ధరించాడని చెప్పేసి మళ్ళీ సానుభూతి వస్తా చెప్పండి అవునా కదా నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామంట నువ్వేముద్ధరించే ఉన్నవా పోనీ ఈ కూటమి ప్రభుత్వం ఏదన్నా బ్లండర్ మిస్టేక్లు చేస్తుందా నువ్వు చెప్పుకునే పథకాల నీ మొత్తం పరిపాలనలో నువ్వు చెప్పుకునేది పథకాల నీకన్నా బాగా ఎత్తున్నారు అండి గురించి నువ్వు చెప్పుకుంటాకేముంది లేకపోతే వాళ్ళని చాలా తిరగంగా ఏముంది జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పెట్టారు కదా సార్ ఏపీ రాష్ట్రం అంతా ఎంత దిగజారిపోయిందో ఇప్పుడు ప్రజలకు బాగా అర్థమవుతుందని వ్యాఖ్యలు చేస్తుంది మీకు వంటి చేత్ తప్పట్లు రావన్నట్టుగా వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోవచ్చు అల్టిమేట్ గా జనం అనుకోవాలి కదా అప్పట్లో రావాలి జగన్ కావాలి జగన్ పాట పాడుతుంటే దాంతో పది మంది కలిపి అడిగిపోరు ఇప్పుడు తను ఎలాంటి మాటలు మాడుతాడంటే ప్రామనగర్ సినిమాలో పాట ఉంటుంది నేను పుట్టానన్న పాట అందులో ఒక చరణంలో తెల్లవారితే వెనకల చేరి నవ్వుకుంటాయి అలాగా ఇతను ముడి ముడ్డి తెప్పగా నవ్వుకుంటారు ఇది పిచ్చి పిచ్చి కింద వీడికని అర్థమైందా కాబట్టి వాళ్ళు సానుభూతి ఆశించకూడదు నోరు మూసుకుని ఉంటే వాళ్ళకి ఎంతో కొంత ప్లస్ అవుద్ది అతను బయట కనపడకుండా ఉంటే అంత కొంత ప్లస్ అవుద్ది ఇప్పుడు జైలు పోయినా కొన్నాళ్ళు కనపడదు కదా అయితే మామూలుగా అయితే నేను చెప్పింది కానీ ఇప్పుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళు బయటకు ఈ రోజు తీసుకొచ్చి చూపిస్తారు ఎందుకంటే ఈ ఒక్క కేసే కాదు స్కామ్ పాత కేసులో బేళ్ళని రద్దయిపోతాయి దాని విచారణ నిమిత్తం ప్రతిరోజు వార్త కనపడుద్ద తర్వాత సర్వేరాళ్ళ మీద బొమ్మలతో సహా మీకు ఋషికొండ ప్యాలేస్ మొత్తం నేరాలు అన్ని నిర్ణయాలు తిరగ తోడతారు అన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు అంటే ప్రతిరోజు కూడా నీకు వార్త లేకుండా అంత దెబ్బ హీడు ఇంత దెబ్బ హీడన్న వార్త లేకుండా ఉండదు జనాలకు ఇంకా గుబురెక్కిపోద్ది కాబట్టి ఇంకా జీవితంలో ఆ పార్టీ కానీ వాళ్ళు కానీ అధికారం కానీ ఉండదు ఇప్పుడు వాళ్ళు పదకొండు మంది రాజీనామా చేస్తాం ఏదో ముసుకిచ్చారు ఆ పని చేసారనుకుండా నేను సింగిల్ డిజిట్ అని వాడి నేను అది నాకు వేరే నెరవేరు పద్దు నేను ఏం చెప్పాను అది నెరవేరు పద్దు ఒకటి రెండు వీళ్ళు ఇప్పుడే అసెంబ్లీ రావట్లేదు మళ్ళీ గెలితే మన ప్రయోజనం వాళ్ళకి ఓట్లేస్తామని అత్తాను అది చెప్తారు వెళ్ళి ఎందుకంటే వాళ్ళకి మొన్న వచ్చిన మొన్న గెలిచారు అసెంబ్లీ కూడా రావట్లేదు వాళ్ళు ఇంట్లో ఉంటే కోటలో ఉంటే పేటలో ఉండేటి మాకే ఓటేయండి అని కోటమే మామూలుగా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి బై ఎలక్షన్స్ అంటే విజయం సంపూర్ణ వద్దలకి వాళ్ళ అడ్రస్ లేకుండా పోతారు ఇది జరగబోయేది మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇంకా సజ్జల పార్టీ నడిపిస్తారని సమాచారం వస్తుంది ఎలా చూడాలి సార్ అప్పుడు సజ్జల పార్టీ నడిపిస్తాడు అని కానీ వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేస్తారు కదా వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసి ఇతను మాట్లాడిన మాటలో ఇలా దొబ్బేసి దొంగతనాలు ఉంటాయి కదా ఈసారి మీదండి రౌండ్ అంటారు అన్నమాట అలా అయిపోయారు ఈసారి మీ వంతు అంటారు ఇక మీ మీకు జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు వైసీపీలో ఉన్నవాళ్ళు ఫ్రంట్ లైన్లో ఉన్నవాళ్ళు బ్యాక్ లైన్లో ఉన్నవాళ్ళు అందరూ లోపల పోతూ ఉండే ఎవడ మీరు అసలు వీళ్ళు ఇంకానే ఈ ఆరు నెలల స్పీడ్ అప్ ఉంటుంది అంటే ఇప్పుడు మంచి సినిమా మెత్త సప్పగా సాగుతుందనుకో ఒక ఐటమ్ సాంగ్ పెడతారా ఒక ఫైటింగ్ సీన్ పెడతారా అన్నమాట ఇప్పుడు అది మరి మిదిన్ రెడ్డి వ్యవహారం చూస్తుంటే జైల్లో ఇంకా అన్ని వసతులు కావాలని కోరుతున్నారు ఇప్పుడు తప్పే ఉందండి సాగితే ఎవడన్నా అడుగుతాడు ఇప్పుడు వాళ్ళు ఇస్తా అనుకోండి పంపించండి అంటాడు ఇంకా ఇంకో ఇంకో వారం పోయిందని ఇక్కడ రెండు బుద్ధియాత్ర లేదని మా ఇంటికాడ ఉండి ఉంటానండి గదిలో తలపేసేసుకుంటాను అంటాడు మా ఇంట్లోనే ఉండి తలపేసేసుకుంటానండి కిటికీలోంచి అందిస్తారు నాకు అన్ని అది జైలు కింద ఉంటుంది అలాగే అవకాశం ఇవ్వండి అని అడుగుతాడు ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు సిస్టమ్ అలాగే కనపడుతుందా ఇస్తారనుకున్నప్పుడు అడుగుతాడు అడగకపోతే అమ్మాయినే పెట్టదు కదా అందుకని అడిగాడు ఎవటో ఇవ్వకపోవటం అనేటువంటి వాళ్ళ విజ్ఞత ఇప్పుడు అతనికి ఇచ్చిన సౌకర్యాలు చూస్తుంటే జనం అందరూ ఎట్రా బాబు ఇది అనుకుంటారు కొంతమంది ఇప్పుడు పిటిషన్లు వేయచ్చు వంద జేబులకు ఎత్తిరిచ్చినట్టు కూడా నాకు కూడా ఫ్యాన్ పెట్టించండి గట్టని అడగచ్చు తప్పులేదు సిస్టమ్ ఏం చెప్తుందో చూడాలి థ్యాంక్